ఉమ్.
ఏడుంది? గంపలో ఉందంటారా మాధవి? గంపలో ఉందంటారా?
స్టార్ట్.
స్టార్ట్ అయిందిలే.
నలభై ఆరో కీర్తన మొదటి వచనం. దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్మదగిన సహాయకుడు అని బైబిల్ సెలవిస్తా ఉంది. భక్తుడైన దావీదు అన్నాడు డెబ్బై ఒకటో కీర్తన ఏడవ వచనములో, బాల్యము నుండి నీవు నాకు ఆశ్రయముగా ఉంటివి అనే మాట మనం చూస్తాం. తొంభై ఎనిమిదో కీర్తన మూడవ వచనములో మనలను రక్షించు దేవుడు. షద్రక్, మేషక్, అబేద్నెగోలు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండము నుండి తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు అనే మాట మనం చూస్తాం.
సమర్థ.
నెహెమ్యా గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై వచనములో మన దేవుడు మన పక్షమున ఉండి మన శత్రువులతో యుద్ధము చేయు దేవుడు. కనుక ఆయన మన పక్షమున్న దేవుడు. రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఆరులో దేవుడు మన పక్షముండగా మనకు విరోధి ఎవడు అనే మాట మనం చూస్తాం. నూట పదహారో కీర్తన ఐదవ వచనములో మన దేవుడు ప్రేమ వాత్సల్యత గల దేవుడు. తొంభై ఐదో కీర్తన ఆరో వచనములో మనలను పోషించు దేవుడు, మనలను పోషించు దేవుడు. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనములో మనలను కాపాడు దేవుడు. యాకోబుతో అన్నాడు కదా, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి ప్రదేశమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేరు వరకు నిన్ను విడువను. కనుక మన దేవుడు తన ప్రజలను కాపాడు దేవుడై ఉన్నాడు. యేసు ప్రభువా మీకు వందనములు. సహోదరుడు గంధం దేవదానం ద బైబిల్ స్టడీ ద్వారా యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న అనేకులు మేలు పొందినట్లుగా మీ కృపను దొరై స్వామి, కృపమ్మ కుమారుని, ఇక్కడ ఉన్న సహోదరులను, వారి భర్తలను, వారి సంతానం దీవించండి. నైనా ఈ పంట పొలాలు నూరంతలుగా ఫలించినట్లుగా మీ కృపను మరి నైనా సహాయం దయచేయండి. ఈ పంటలకు కావలసిన సమృద్ధికరమైన ఆరోగ్యం కూడా దయచేయండి. ఏ విధమైన తెగులులకు గురి కానికుండా కాపాడండి.
నిన్ను కాపాడువాడు కునకడు, నిద్రపోడు అని వాగ్దానం ఇచ్చిన దేవుడు నువ్వు గనుక ఈ ప్రదేశాలను మీ రెక్కల కింద ఉంచుకొని కాపాడమని, నూరంతలు ఫలించినట్లుగా మీ కృపను దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
కట్ చేయి.